హలో దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. నేనైతే సూపర్ ఉన్నాను. ఈరోజు ఉగాది మినీ వ్లాగ్ అయితే షేర్ చేద్దామని వచ్చేసాను. సో ఉగాది ప్రిపరేషన్స్ కోసం కావాల్సిన సామాన్ అన్నీ అయితే కొనుక్కొని వచ్చేసాను. చూడండి ఎంత ట్రాఫిక్ జామో, ఫుల్ ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. సో ఎలాగోలాగా తీసుకొని వచ్చేసాను. అండ్ మార్నింగ్ అయితే లేచి పొద్దున్నే ముగ్గు అయితే పెట్టేశాను. సూపర్ ఉంది కదా ముగ్గు. అండ్ ముగ్గు పెట్టుకున్నాక చక్కగా ఫ్రెష్ అయ్యి పూజ చేసుకొని ఇదిగో ఈ ఐటమ్స్ అన్నీ చేశాను. ఏమేమి చేశానంటే ఉగాది పచ్చడి, గారెలు, బూరెలు అండ్ పులిహోర, మామిడికాయ పులిహోర చేశాను. చక్కగా దేవుడి దగ్గరికి అయితే దండం పెట్టేసుకొని అందరికీ మంచిగా ఉండాలని అయితే కోరుకున్నాను. ఏం కోరుకున్నానో అయితే అది జరగాలనుకుంటున్నాను. అండ్ మీకు కూడా ఉగాది పండగ శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరం మీకు ఆదాయం అంబానీలాగా, అవమానం నిల్లుగా, రాజపూజ్యం ఫుల్లుగా, ఖర్చు కామన్ మ్యాన్ లాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీక్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అండ్ ఉగాది రోజు అయితే మేము బయటికి వెళ్ళి చక్కగా అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాను. సో ఈ శారీ ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. నేను మా వారైతే సరదాగా అలా బయట.